మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కాళ్ళకల్లో ఫ్యాక్టరీ రెవెన్యూ రికవరీ చట్టం ప్రకారం పేర్కొన్న ప్రాంగణంలో నిర్మాణ వ్యత్యాసాలు జరిగితే నిర్మాణ పన్ను ఛార్జీలు ఎగవేసినందుకు ఫ్యాక్టరీ డైరెక్టర్ ప్రాతినిధ్యం వహించిన పేర్కొన్న సి అవసరమైన చర్యలు తీసుకోవాలని మెదక్ జిల్లా కాళ్ళకల్ గ్రామంలో M T tyres tubes private limited limited నాలుగు కోట్ల నాలుగు లక్షల పదహారు వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు హెచ్టిసి విద్యుత్ వినియోగ సర్ఛార్జ్ మొత్తాన్ని తిరిగి పొందేందుకు గౌరవ కలెక్టర్ మెదక్ జిల్లా వినియోగ సర్ఛార్జ్ మొత్తం నాలుగు కోట్ల నాలుగు లక్షల పదహారు వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు రికవరీ చేయబడింది. అందువల్ల ప్రజా ప్రజానిధి రక్షణ దృష్ట్యా, న్యాయం దృష్ట్యా రెవెన్యూ రికవరీ చట్టంలో నిబంధనలకు అనుగుణంగా పైన పేర్కొన్న కంపెనీల నుండి జరిమానాలు విధించి పైన పేర్కొన్న మొత్తాన్ని తిరిగి పొందేలా సంబంధిత ప్రభుత్వ అధికారులను ఆదేశించాలని కాళ్ళకల్ గ్రామ ప్రజల తరపున సునీల్ కుమార్, గిర్ధర్, బంటు నాగేష్, ఉట్ల రమేష్, బంటు నాగేష్ తదితరులు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా సోమవారం ప్రజా ప్రజావాణి కార్యక్రమంలో వినతి పత్రం సమర్పించారు. చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ప్రొహిబిషన్ లిస్ట్లో పెట్టమని చెప్పి పెట్టినాము. నాలుగు కోట్ల రూపాయలు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి కట్టాలి. తర్వాత అందులో ఉన్న కన్స్ట్రక్షన్ని మొత్తం ఎంక్వైరీ చేసి ఎంతైతే డీవియేటెడ్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఉందో దాని మీద పెనాల్టీ వేయమని మా ఫిర్యాదులో పేర్కొన్నాం సార్.
బస్.
రండి స్వామి. ఆ మధ్యలో రండి, మీరు వెనక బ్యాక్ సైడ్
జర జోరంగా మాట ఉండని ఉండని మళ్ళీ డిస్టర్బ్ చేస్తుంది.
నువ్వు ముందుకు రా, వాళ్ళు వెనకకుంటారు. ఇంకా నువ్వు ముందుకు రా.
ఏం కాదు, అందరం ఒకటే లైన్.
ఆ, చెప్పు చెప్పు చెప్పు.
జర జోరంగా మాట.
కలెక్ట్ కలెక్టర్ ప్రజావాణి ఫిర్యాది, కాళ్ళకల్ గ్రామస్తులం, Manoharabad mandal, Medak district. T M tyres మరియు global tyres and tubes Kallakal కంపెనీకి సంబంధించిన దాని మీద పబ్లిక్ గ్రీవెన్స్లో ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. ఇట్టి ఫిర్యాది ఏమనగా అంటే, టిఎం టైర్స్ వాళ్ళు ఫస్ట్ నంబర్ వన్ ఫిర్యాదు ఒకటి, గ్రామ పంచాయత్ కాళ్ళకల్ గ్రామ పంచాయత్ నుంచి పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది స్క్వేర్ ఫీట్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ తీసుకొని ఆటి కంపెనీలో లక్ష పైబడి కన్స్ట్రక్షన్ ఎస్ఎఫ్టీ కట్టినారని చెప్పేసి ఆనవాళ్ళు తెలుస్తున్నాయి. అక్కడ ఉన్న ఎస్టాబ్లి ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ బి కనబడుతున్నాయి. ఇట్టి విషయంపై ఒక ఫిర్యాది. మరియు ఇంకొక ఫిర్యాదు ఏమనగా, టిఎం టైర్స్కి సంబంధించిన కంపెనీ నాలుగు కోట్ల నాలుగు లక్షల పదహారు వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి అవుట్ స్టాండింగ్ బిల్ అవుట్ స్టాండింగ్ ఉంది. ఇట్టి ఇట్టి బిల్ అవుట్ స్టాండింగ్ గురించి కలెక్టర్ గారు proceeding number D one nineteen twenty three oblique twenty twenty one dated seven seven twenty twenty one నాడు రికవరీ చేయమని చెప్పేసి కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి అప్పుడే ఆదేశాలు ట్వంటీ వన్లోనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇట్టి కానీ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎంఆర్ఓ గ- గత ఎంఆర్ఓ, మనోహరాబాద్ గత ఎంఆర్ఓ చంద్రశేఖర్ రెడ్డి గారు ఆ Tm tyres మరియు global tyres tubes limited company జా జాగా నుంచి జా సంబంధించిన జాగా నుంచి ఒక్క ఎకరా ఇరవై గుంటల భూమి ఆ, అశోక్ కుమార్ అగర్వాల్ అంటే ఆయన అమ్మడం జరిగింది. Even though proceeding was pending with R D O and M M R O, M R O గారికి తెలిసి చ- చేయడం జరిగింది. ఆ, ఇట్టి విషయంపై ఇలా ఇది Tm టైర్స్కి సంబంధించిన భూమి ప్రొహిబిటెడ్ లిస్ట్లో మార్క్ చేయమని, మరియు తర్వాత వచ్చి కన్స్ట్రక్షన్ డీవియేషన్స్ మీద ఎంక్వైరీ చేసి వాళ్ళకి పెనాల్టీ ఇంపోజ్ చేయమని, తర్వాత ఎలక్ట్రికల్ నాలుగు కోట్ల చిల్లర సంబంధించిన పైసలని రికవరీ చేయమని కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇవాళ ప్రజావాణి ద్వారా తెలపడం జరిగింది.
అది వసూలు.